పశ్చిమాసియా మళ్లీ రగులుతోంది. ప్రపంచ దేశాల హెచ్చరికలను బేఖాతరు చేస్తూ ఇరాన్ రాజధాని టెహ్రాన్పై ఇజ్రాయెల్ దాడులతో విరుచుకుపడుతోంది. ఈ భీకర దాడుల్లో Iran paramilitary revolutionary guard chief సహా పలువురు కీలక వ్యక్తులు మరణించారు. ఈ మేరకు అక్కడి మీడియా వివరాలు వెల్లడించింది. ఐఆర్జీసీ హెడ్ క్వార్టర్స్ పై ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో ఈ దళం అధిపతి మేజర్ జనరల్ హుసేన్ సలామీ మరణించినట్టు తెలుస్తోంది. ఈయనతో పాటు రెవల్యూషనరీ గార్డులోని ఇతర టాప్ అధికారులు, ఇద్దరు అణు శాస్త్రవేత్తలు కూడా మరణించినట్టు తెలిపారు. సలామీ మృతిని ఇరాన్ అధికారిక మీడియా సంస్థ ధృవీకరించింది.
الان 3:37 ورودی فرحزاد پایین.
టెహ్రాన్పై ఇజ్రాయెల్ తొలుత దాడులు చేసింది. ఇరాన్లోని న్యూక్లియర్ ప్లాంట్, సైనిక స్థావరాలే లక్ష్యంగా టెలావీవ్ విరుచుకుపడింది. యురేనియం శుద్ధి కేంద్రంపై ఇజ్రాయెల్కు చెందిన జెట్లు పలుమార్లు దాడులు చేసినట్లు పేర్కొన్నాయి. ఈ ప్రాంతంలో భారీ ఎత్తున పొగ కమ్ముకున్న దృశ్యాలు బయటకొచ్చాయి. నతాంజ్ ప్రాంతంలోని అణు కేంద్రం వద్ద తాజాగా మరోసారి పేలుళ్లు సంభవించినట్లు తెలుస్తోంది. ఉద్రిక్తల దృష్ట్యా ఇరాన్ ముందు జాగ్రత్త చర్యగా తమ గగనతలాన్ని మూసివేసింది. దేశవ్యాప్తంగా అన్ని విమానాశ్రయాల్లో విమాన రాకపోకలను నిలిపివేసింది. అటు టెహ్రాన్లో అత్యయిక స్థితిని ప్రకటించారు. ఇజ్రాయెల్ ఇరాన్లోని భారత ఎంబసీలు అక్కడ నివసిస్తున్న భారతీయులను ఉద్దేశించి అడ్వైజరీలను జారీ చేశారు. ప్రస్తుత ఉద్రిక్తల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలి. స్థానిక అథారిటీలు చెప్పే భద్రతా ప్రమాణాలు పాటించాలి. ఎప్పటికప్పుడు ఎంబసీల సోషల్ మీడియా అకౌంట్లను అనుసరించాలి. అత్యవసర ప్రయాణాలు పెట్టుకోవద్దు. సురక్షిత శిబిరాల్లో ఉండాలని తెలిపారు.
فرحزاد پایین.
اسرائیل حمله کرد، به صورت زنده موشک زدن و احتمالاً کشته داده. اینجا مردم داشتن.
ساعت الان 3:37، ورودی فرحزاد پایین.
امید نیاوران.
పశ్చిమాసియా మళ్లీ రగులుతోంది. ప్రపంచ దేశాల హెచ్చరికల్లో బేఖాతరు చేస్తూ ఇరాన్ రాజధాని టెహ్రాన్పై ఇజ్రాయెల్ దాడులతో విరుచుకుపడింది. ఈ భీకర దాడుల్లో Iran paramilitary revolutionary guard chief సహా పలువురు కీలక వ్యక్తులు మరణించారు. ఈ మేరకు అక్కడి మీడియా వివరాలు వెల్లడించింది. ఐఆర్జీసీ హెడ్ క్వార్టర్స్ పై ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో ఈ దళం అధిపతి మేజర్ జనరల్ హుస్సేన్ సలామీ మరణించినట్టు తెలుస్తోంది. ఈయనతో పాటు రెవల్యూషనరీ గార్డ్లోని ఇతర టాప్ అధికారులు, ఇతరు అణుశాస్త్రవేత్తలు కూడా మరణించినట్టు తెలిపారు. సలామీ మృతిని ఇరాన్ అధికారిక మీడియా సంస్థ ధృవీకరించింది.
اسرائیل حمله کرد، به صورت زنده موشک زدن و احتمال.